నిర్మూలిద్దాం మూఢ నమ్మకాలని మూఢనమ్మకాలు వర్దిల్లాలి మహనీ విధానం ఒకసాగిద్దాం బుద్దు కూడే పెరియర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మహనీయుల ఆలోచన విధానాన్ని మిత్రులారా ఇప్పుడు మనము భారత రాజ్యాంగ వీటికని చదువుకుందాము అదే భారతదేశంలోని ప్రజలందరికీ అనుసరణీయమైంది మార్గనిర్దేశమైంది ప్రతి కార్యక్రమం ప్రారంభంలో అలాగే ముగింపులో మనం తప్పకుండా దీన్ని చదవడం ఒక సాంప్రదాయంగా భావించుదాం ఓకేనా మిత్రులారా సో ఇప్పుడు సిరివల్లి తనకు అనుకూలమైన రీతిలో ప్రతి అనుకరించు భారతదేశ లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక ఆర్థిక రాజకీయ ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ఆరాధనలో స్వాతంత్రాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేతి గౌరవాన్ని